సత్య అవని కోసం సుజాత ఇంటికి వెళ్తాడు. అవనితో మాట్లాడి ఇంటి నుంచి వెళ్తూ ఉండగా సత్య ఒక్క నిమిషం ఆగు అని చెప్పి సుజాత పిలుస్తూ ఉంటుంది. ఏంటండి అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఒక రకంగా చెప్పాలంటే అవనికి ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కారణం నువ్వే. అవనికి సమస్య తీసుకొచ్చి పెట్టాలని, అవని జీవితంలో అలజడులు తీసుకురావాలని చూస్తే నాలో నువ్వు పోలేరమ్మను చూస్తావు, అంకాలమ్మను కూడా చూస్తావు అని చెప్పి సుజాత సత్యకు వార్నింగ్ ఇస్తుంది. వాట్ అండి, ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. జరగబోయేది చెప్తున్నాను అని చెప్పి సుజాత సత్యకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని అక్షయ్ ఫోటో తీసుకొని రోడ్డు మీద కనిపించిన వాళ్ళందరినీ కూడా ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఆ సమయంలో ఒక కారుకి బ్రేక్ ఫెయిల్ అయ్యి శ్రీకర్ ఉన్న వైపు వస్తూ ఉంటాడు. అవని కాలుకు రాయి తగిలి అవని కింద పడిపోబోతూ ఉంటుంది. అవని మెడలో తాళి వేలాడుతూ కనిపిస్తూ ఉంటుంది. ఆ సమయంలో శ్రీకర్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. బ్రేక్ ఫెయిల్ అయిన కారు వచ్చి శ్రీకర్ని గుద్దేస్తుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.